ఆంధ్రజ్యోతి విలేకరి ముఖ్యమంత్రి బహిరంగ సభ కవరేజ్కి వెళ్ళిన ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద వైసీపీ గొండాలు నాయకులు ఉద్దేశపూర్వకంగా నువ్వు ఈనాడు విలేకరవా ఆంధ్రజ్యోతి విలేకరవా ఏపీఎన్నా టీవీ ఫైవా ఈనాడా ఈటీవీ అని అడిగి మరి వెంటబడి క్రూరం ముగాల వల్లే వెంటాడి వెంటాడి అర కిలోమీటర్ పరిగెత్తి ఒక జర్నలిస్ట్ సోదరుడు మీద ఒక ఫోటోగ్రాఫర్ మీద ఒక శ్రీకృష్ణ మీద జరిగిన దాడి కాదు ఇది రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి మీడియా మీద జరిగిన దాడి ఫోర్త్ ఎస్టేట్ నాలుగో పిల్లల మీద జరిగిన దాడి ఇది రాజారెడ్డి రాజ్యాంగం అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈ విధంగా ఉండదు ఒక దుర్మార్గుడికి ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు అధికారం ఒక్క ఛాన్స్తో అధికారం తెచ్చుకొని ఆ ఒక్క ఛాన్స్ అధికారంతో ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తూ మీడియా మీద దాడి చేస్తూ పత్రికా విలేకరుల మీద దాడి చేస్తూ సిద్ధమంటున్నాడు దేనికి సిద్ధం నువ్వు ఈ విధంగా దాడులు చేయడానికి సిద్ధం నువ్వు దేనికై నువ్వు సిద్ధం వందల కోట్లు ఖర్చు పెట్టి ఊరువాడ గ్రామ గ్రామ పట్టణాల్లో వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ నీ సిద్ధం దేనికా విలేకరుల మీద దాడి సిగ్గుచ్చేటు కదా సిగ్గుందా ముఖ్యమంత్రి విలేకరుల మీద దాడి చేసే అంత ఈ స్థితికి నువ్వు దిగజారిపోయావా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వాళ్ళు ప్రశ్నించే గొంతులకు సమాధానం చెప్పలేక రాసే పెన్నుని చూపించే కెమెరాని నువ్వు నీ కొండాలు నీ కార్యకర్తలు నాయకులు దాడి చేస్తున్నారంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకప్పుడు బీహార్ గురించి చెప్పుకునేవాళ్ళం ఇవాళ దేశం ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పుకుంటా ఉంది దీనికోసం నువ్వు సిద్ధం దీనికి సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మంత్రుల్ని ఎమ్మెల్యేలు అధికారులు నేను ప్రశ్నిస్తూ ఉన్నా సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి ప్రధాన దినపత్రికల్లో చూడండి ప్రధాన దినపత్రికల్లో ఈ విధంగా వాస్తవాలు నిజాలు ప్రజల ముందు పెట్టి ధైర్యంగా దమ్ముగా ప్రశ్నిస్తూ ఉన్న ఛానల్స్ని పత్రికల మీద ఈ విధమైన దాడి చేస్తున్నారంటే ఈ రాష్ట్రం ఎటు వెళ్తూ ఉంది ఈ రాష్ట్రం ఎటువైపు మీరు తీసుకెళ్తా ఉన్నారు ఏ మారణ కాండకి మీరు సిద్ధంగా ఉన్నారని నేను జగన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సవాల్ ఇస్త్రి ఇరవై నాలుగు గంటలైంది చర్చకు సిద్ధమా జగన్ యువకుడు అని చెప్పుకుంటా ఉన్నావు ఎవరి యువకులు పదాలు కట్టుకొని చెట్లు కొట్టేసి వేలాది వాహనాలు ప్రజా జీవితంలో ఎక్కడా కూడా లేని విధంగా ప్రయాణికులను ఇబ్బంది పెడుతూ వేలాది మంది ఆర్టీసీ బస్సు ప్రజాస్వామ్యం దుర్వినియోగం చేస్తూ నువ్వు సిద్ధం సభలు పెట్టి ఏం సందేశం ఇస్తున్నావు ఈ రాష్ట్రానికి అబద్ధాలు అసత్యాలు అబద్ధాల పుట్ట నీ నోరు తెరిస్తే అసత్యాలు నీ నోరు తెరిస్తే అబద్ధాలు నూట ఇరవై పథకాలు సంక్షేమ పథకాలు రద్దు చేసి అబద్ధం చేయటం వాస్తవం కదా దీనికి సమాధానం ఉందా చంద్రబాబు నాయుడు గారు సవాళ్ళని ఇచ్చారు మీ చెంచాలు కాదు సమాధానం చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి నోరు తెరవాలి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడన్నా మీడియా సమావేశాన్ని ఎదుర్కొన్నావా ఇప్పుడు చూడండి ఇరవై ఛానల్స్ ఉన్నాయి మా కార్యకర్తలు నాయకులు భయపడకుండా ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉంది మా కార్యకర్తలకు ఉంది మా నాయకులకు ఉంది మా నాయకుడు ఛాలెంజ్ చేశాడు బహిరంగ చర్చిన సవాల్ సిద్ధవా సమయం చెప్పండి డేట్ చెప్పండి ప్లేస్ చెప్పండి అని ప్రశ్నిస్తూ ఉన్నారు రాష్ట్రం అంతా నాయకులు ఏది మీ సమాధానం వాలంటీర్ని మీ కార్యకర్తల్ని మీరు అడ్డం పెట్టుకొని ఇవాళ సిద్ధం సభలని తొడలు కొట్టుకుంటే తొడలు వస్తాయి తప్ప వాస్తవాలు బయటికి రావు జగన్ రెడ్డి నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీ కౌంట్ డౌన్ ప్రారంభమైంది తెలుగుదేశం లెక్క యాభై రోజులే ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజా కోర్టులో నీకు శిక్ష పడటం ఖాయం చివరి రెండు పటంలో ప్రజలు నొక్కపోతున్నారు నువ్వు బటన్ నొక్కే ఉంటున్నావు నువ్వు నొక్కిన బటన్లో తాడేపల్లి కొంపకెళ్ళి వెళ్ళింది నువ్వు చెప్పే లచ్చల కోట్లలో పారదర్శకత ఉందా ట్రాన్స్పరెన్సీ ఉందా ఏ అకౌంట్లో ఏ డబ్బులు పడ్డాయి ఏ సచివాలయంలో ఏ గ్రామంలో ఏ పట్టణంలో ఏ డివిజన్లో ఏ వార్డులో ఏ పథకం కింద ఎవరికి ఎంత డబ్బు పడిందో నువ్వు శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా నేను మొన్న చెప్పాను మళ్ళీ చెప్తున్నా ట్రాన్స్పరెన్సీ లేదు పారదర్శకత లేదు జగన్మోహన్ రెడ్డి నొక్ నొక్కిన బటన్ల డబ్బుల్లో వేల కోట్ల బుక్కుడు ఉంది తాడేపల్లి కొంప నుంచి మీ కార్యకర్తలు నాయకులు జేబులకి వేల కోట్ల డబ్బు ఈ బటన్ నొక్కుడు డబ్బుల్లో మీ జేబుల్లోకి వెళ్ళి ఇంతవరకు మీరు లెక్కలు బయట పెట్టట్లా ఏదో లక్షల కోట్లు చేసామన్నారు తప్ప ఏ గ్రామానికి ఏ పట్టణానికి ఏ మండలానికి ఏ నగరానికి ఏ నియోజకవర్గానికి డీటెయిల్డ్గా మీడియాకే ఉండి మీ బతుకులు బయటపడతాయి మీడియా మీ బతుకు బయటపెడుతుంది మీరు చెప్పండి మీరు బయటికి ఉండే వాళ్ళే చెప్తారు మీ మీ అహంకారానికి మీ అవినీతి పాలనకి లక్ష యాభై వేల కోట్ల నాశనక మధ్య తాగించాం సహజ వనరులను దోపిడీ చేశావు అవినీతి మయం చేశావు పది లక్షల కోట్ల పైగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశావు నువ్వా మాట్లాడేది యుద్ధం అంటే దేనికి యుద్ధం ఎవరి మీద చేస్తావు యుద్ధం ఈ నీకంత దమ్ము ధైర్యం ఉంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడు నీకంత దమ్ము ధైర్యం ఉంటే ఇరవై నాలుగు గంటల పైగా చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేశారు ఆయనతో చర్చికర మా కార్యకర్తల నాయకులు కూడా నీకు సమాధానం చెప్పటానికి సిద్ధంగా ఉన్నారు అట్లాగే ప్రతి బాధితు కుటుంబం కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో స్టార్ క్యాంపైనర్లుగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావటానికి ప్రతి బాధిత కుటుంబం కూడా వాళ్ళ స్టార్ క్యాంపెయినర్లుగా పనిచేయబోతున్నారు రెండు వందల రూపాయలు ఉన్న కరెంటు బిల్లుని వెయ్యి రూపాయలు చేసావు సిగ్గుందా జగన్ రెడ్డి నీకు ఓటానికి ఏ రోడ్డు అన్నా పంచాయతీ రోజు రోడ్డు కానీ ఆర్ఎన్బి రోడ్డు కానీ సడక్ రోడ్లు కానీ గ్రామీణ ప్రాంత రోడ్లు కానీ వెళ్ళే రోడ్లు కానీ ఎంతమంది ఎన్ని వేల మంది యాక్సిడెంట్లో హాస్పిటల్స్ పాలయ్యారో ప్రాణాలు పోయినాయో లెక్కగా అంతనన్నీ మరణాలు ఉన్నాయి లెక్కలన్నీ లెక్క రాని మంది ఉన్నాయి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి ఇవాళ మద్య నాశిరకం దాగిస్తున్నావు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచావు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచావు అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నావు ఇసుక దోపిడీ కానీ ఇలా నాసిరకం లెక్క దోపిడీ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి రాష్ట్రం మొత్తం అప్పులు పాలైపోయింది అడ్డగోలుగా ట్యాక్సీలు వేసి రిజిస్ట్రేషన్ ఛార్జీల దగ్గర నుంచి చివరికి పొలాలకేసే సర్వేరాల పేరు మీద కూడా నీ బొమ్మలు వేసుకుంటున్నావు రైతు పాస్బుక్ మీద కూడా తొమ్మిది ఫోటోలు నీ తీసుకొని వాళ్ళ లాయర్లంతా కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కోర్టుల ముందు ధర్నా చేస్తూ ఉంటే దానికి నువ్వు సమాధానం చెప్పే పరిస్థితి లేదు నువ్వు ఒక రాజకీయ వ్యాపారివి నువ్వు ఒక రాజకీయ వ్యాపారి ఇవాళ ఒక్క ఛాన్స్ని ముద్దులు పెట్టి గుద్దులు కొద్దుతూ రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేస్తూ తాడేపల్లి ప్యాలెస్లో డబ్బులు కట్లో లెక్క పెట్టుకోవడం కాదు తులాభారం చేసుకుంటూ కంటైనర్లో పెట్టి బయట రాష్ట్రాలకి బయట దేశాలకి తరలిస్తా ఉన్నావు అదేవిధంగా ల్యాండ్ సర్వే ద్వారా వాళ్ళ రైతులు మీ పెట్టా మీ పెట్టా అని చెప్పి నేను మీ పెట్టనే కదా అని రైతుల పొలాలు కూడా లాక్కోవటానికి జగన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు అట్లాగే ముప్పై ఆరు వేల కోట్లు లిక్కర్ మీద అప్పు తీసుకొచ్చి ఇరవై ఐదేళ్ల పాటు లిక్కర్ తాకేయడానికి కూడా సంతకాలు పెట్టొచ్చాడు జగన్ రెడ్డి లక్ష వాళ్ళ దగ్గర దగ్గర టీచర్ ఉద్యోగాలు వాళ్ళ గాలిక వదిలేసాడు టీఎస్సీ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ మొత్తం రెండు లక్షల యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానని జాబ్ క్యాలెండర్ అని మొదటి తారీఖు వస్తుందని మాటలు చెప్పి మరి అంతా మోసం చేశావు ఇవాళ ప్రజలు నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఈ పెత్తందారు జగన్ రెడ్డిని ఈ నాసిరక మద్యం పడి ముప్పై వేల మంది పైగా చనిపోయారు నలభై ఒక్క వేల కోట్ల మద్యం తోపిడి ఇసుక మీద ఇసుక బంగారం చేసాం ఇసుక నిర్మాణ రంగం అంతా కుదేలైపోయింది భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్యలు ఆకలి మంటలు గగ్గోలు పెడతా ఉంటే పట్టించుకునే దిక్కు మొక్కు లేదు ఉద్యోగస్తులు సిపిఎస్ అందరినీ ఎక్కించాం ఉద్యోగస్తుల్ని రాత్రి పోలీస్ స్టేషన్లో పెడతాం ఫస్ట్ తారీఖు వస్తే జీతాలు వచ్చాయి ఇవాళ ఫస్ట్ తారీఖు కాదు ఇరవై కాదు ముప్పై కాదు పొద్దున దేవాలయానికి వెళ్ళాను ఒక శివాలయం ఎండోమెంట్ బోర్డు సంవత్సర కాలంగా పూజారికి జీతాలు రావట్లేదు చూడండి ఎంత ఘోరమో చూడండి పూజారికి సంవత్సర కాలంగా ఎండోమెంట్ బోర్డు కింద పదిహేడు ఎకరాలు కోట్లాది విలువ చేసే కోట్ల రూపాయలు విలువ చేసే భూములు వైసీపీ నాయకులు తొత్తుల్లాగా దోపిడీ చేసుకుంటుంటే ఒక పూజారికి సంవత్సరం నుంచి జీతం లేదంటే ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాలకి ఏ న్యాయం జరుగుతూ ఉందో చూడండి జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో ఈ కౌరవ సైన్యాన్ని తప్పకుండా తరిమి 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 కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది ఒక్క ఛాన్స్ అని ప్రజలను మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చి పరిపాలన చేయటం చేతకాక చతికిలు పడి ఈ తప్పుడు కోతులో తప్పుడు మాటలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు ముప్పై ఒక్క క్రిమినల్ ఉన్నాయి పదమూడు సిబిఐఈడి కేసులు ఉన్నాయి ఈ కేసుల విచారణ పూర్తి అయితే యావజ్జీవ కారాగార శిక్షతో పాటు ఆరు సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయకుండా జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ ఎంపీలని వాళ్ళ మంత్రుల్ని వాళ్ళ నాయకుల్ని ఎన్నికల సంఘం బహిష్కరించబోతుంది ఎప్పుడు ఈ కేసుల్లో ఈడీ కేసుల్లో శిక్ష పడగానే ఆరు సంవత్సరాలంటే రెండు తరాలు జగన్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు ఇవాళ జగన్ రెడ్డి వయసు యాభై రెండు రేపు వచ్చే ఎన్నికల్లో ఓడిపోతున్నావు యాభై ఏడు యాభై ఏడేళ్ల తర్వాత రెండు టరాలు పోటీ చేయకూడదు అంటే పదేళ్ళు పోతే అరవై ఏడేళ్ల పైగా నీ వయసు అరవై ఏడేళ్ళు పైబడే మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే పోటీ చేసే అర్హత వస్తుంది జగన్ రెడ్డి నువ్వా కబుర్లు చెప్పేది నువ్వా మా పెద్ద మాటలు అనేది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక యువకుడు యువకుడి కన్నా ఎక్కువగా పద్దెనిమిది గంటలు కాదు ఇరవై గంటలు కష్టపడగలను నేను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నా తిరుపతి కొండ మీదకి చంద్రబాబు నాయుడు గారితో నడిచి తిరుమల పైకి ఎక్కే నీకు నీకుందా ఒకసారి ఆయన నడిస్తే ఆయనతో పాటు ఒక్కడ నడవలేకపోయాడు ఎక్కడ ఆగకుండా ఆయన పైకి ఎక్కడ ఆయనతో ఉన్న వాళ్ళు ఎవరు మీడియాతో సహా ఎవరో కూడా ఆయనతో పాటు నడవలేకపోయారు యువకులు కూడా చాలామంది నువ్వు ఆయన వయసును ప్రశ్నించేది ఆయన కష్టాన్ని ప్రశ్నించేది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి అంత అత్యంత ధనికవంతమైన సీఎం ఏ రాష్ట్రంలో కూడా లేడు సామాజిక న్యాయం పేరెత్తే అర్హత కూడా ఇది లేదు జగన్ రెడ్డి ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి ఇంకెవరో సజ్జ సజ్జలు రామకృష్ణారెడ్డి ఐఏఎస్ ధనంజయ రెడ్డి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నీ చెవిరెడ్డి మొత్తం నీకు నీ బంధువులకి నీ స్నేహితులకి నీ కుటుంబాలకి నువ్వు న్యాయం చేసుకుంటూ ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని మాయమాటలు మాట్లాడుతున్నావు ఎప్పుడు ఎన్నికలు జరిగినా నిన్ను తరిమి తరిమి కొట్టడానికి నీ ఫ్యాన్ రెక్కలో విరగీయటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఇవాళ ఈ ఫ్యాన్ను ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా నీ ఫ్యాన్ రెక్కలో విరగటం ఖాయం ఇవాళ డెబ్బై ఏడు మంది మీ ఇన్ఛార్జీని నాయకుల్ని నువ్వు మార్చుకున్నావు ఇంకో యాభై మందిని మారవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు పది రూపాయలు ఇచ్చి తొంభై రూపాయలు దోపిడీ చేసి ఇష్టారాజ్యంగా ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు విధ్వంసకర పాలన మీద విధ్వంసం అనే పుస్తకాన్నే ఒక జర్నలిస్ట్ సోదరుడు రాసిన పుస్తకం ఇవాళ రాష్ట్రాన్ని కదిలిస్తూ ఉంది రాజధాని ఫైల్స్ ఇవాళ ఏదైతే అమరావతి ఫైల్స్ సినిమా ఉందో ఆ సినిమా రాష్ట్రంలో ప్రతి రైతుని ప్రతి రైతు కూలిని రాజధాని మీద నువ్వు చేసిన మోసాన్ని ముప్పై ఐదు వేల మంది రైతులు మరి గత పదిహేను వందల యాభై రోజులుగా వాళ్ళు చేసే పోరాటాలన్నీ కూడా ప్రజల ముందు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి కాబట్టి ఇవాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ కూడా ఎండగట్టడానికే రేపు బాష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో మన కేసుమేని చిన్నీ గారు నేను మరి ఇరవై ఒకటో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి అన్నేరావుపేట గ్రామం నుంచి కార్యక్రమాన్ని ప్రారంభం చేసి మరి పెద్ద ఎత్తున నీ అవినీతిని నీ రాజకాన్ని నీ దోపిడీని తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది దగ్గర దగ్గర పదకొండు డిఎస్సీలతో లక్షా యాభై వేల మంది టీచర్ పోస్టులు ఇచ్చాం రైతు రుణమాఫీ లక్షా యాభై వేలు అట్లాగే యాభై వేలు అన్నదాకా సుఖీభావా కార్యక్రమాలు రైతు రుణమాఫీ పశువు కుంకుం ఇరవై వేల కోట్లు దగ్గర దగ్గర ఇరవై మూడు వేల కోట్లు డాక్రామానికి డబ్బులు ఇచ్చాం చందన్న భీమా ఐదు లక్షలు ఎంతో ఉపయోగపడ్డాయి అట్లాగే రంజాన్ తోఫా సంక్రాంతి కానుక క్రిస్మస్ కానుక అన్న అన్నా క్యాంటీను ఇవి అన్నీ కూడా తీసేసావు పెళ్లి కానుకలు లెగ్గొట్టేశావు ఇరిగేషన్ ప్రాజెక్టుని పండబెట్టావు పోలవరాన్ని గోదావరిలో ముంచేసావు పట్టిసీమ పంపులు పూజ పట్టించావు పురుషోత్తపట్నాన్ని నీ చేతులు రాల అందు గాధేరి నగరి తెలుగు గంగా మొత్తం ఆయకట్టంతా కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది పదహారు లక్షల పెట్టుబడులు తెలుగుదేశం ప్రభుత్వం తెస్తే వచ్చిన లక్షల కోట్లు కూడా ఎలా కొట్టేశావు పది లక్షల ఉద్యోగం ఉద్యోగాలు తెలుగుదేశం ఇస్తే నువ్వు ఎన్నిచ్చావో కూడా చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నావు అమరావతిని పనులు మహిళల కోసం పెట్టిన ఇరవై రెండు పథకాలని రద్దు చేశావు మరి ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ వర్గాలు చేసిన నూట ఇరవై పథకాలను కూడా రద్దు చేసి ఇవాళ దొంగ ఐడి కార్డులు పుట్టించి ఎలక్షన్ కార్డులు పుట్టించి తిరుపతిలో ఏ విధంగా ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచావో ఒక ఐఏఎస్ సస్పెండ్ అయ్యాడు ఐపీఎస్లు సస్పెండ్ అవుతున్నారు అధికారులు సస్పెండ్ అవుతున్నారు సచివాలయ ఉద్యోగస్తులు సస్పెండ్ అవుతున్నారు ఇవాళ నీ పాపానికి ఎంతోమంది బలవుతూ ఉన్నారు రైతు భరోసాలో నువ్వు ఇచ్చింది ముప్పై ఏడు వేలు మేము డైరెక్ట్గా ఒకేసారి యాభై వేలు ఇచ్చి లక్షా యాభై వేలు మరి మేము రద్దు చేసాం నీ నువ్వు చెప్పే విలేజ్ క్లినిక్లో మందులు ఎక్కడ ఉన్నాయి ఏ ఇవాళ ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయింది వెయ్యి రూపాయలకు వైద్యం అన్నావు ఎవరికి వైద్యం చేస్తున్నావు వీటేటి కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఇవాళ జగన్ రెడ్డి లేడు కాబట్టి తప్పకుండా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి తరిమి పడతాం ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపి నూట అరవై అడుగులు గొయ్యి తూ ఆ గొయ్యిలో పాతిపెట్టి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకుందాం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం అందరికీ